వ్యవసాయం కార్మిక సంఘాల బంద్ జయప్రదం. వ్యవసాయం కార్మిక సంఘాల దేశవ్యాప్త బంద్లో భాగంగా బాపట్ల జిల్లా పంగులూరు మండలంలో సిపిఎం, సిఐటియు, వ్యాపార కార్మిక సంఘం, సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. మండలంలోని ఎంపీడీఓ, ఎంఆర్ఓ, వైఎస్ఆర్ క్రాంతి పథం, ఎంఆర్సి, గ్రామ సచివాలయ కార్యాలయాలు వద్ద బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మల్లారెడ్డి మాట్లాడుతూ సంవత్సరం పాటు నడిచిన ఢిల్లీ రైతు ఉద్యమానికి మోదీ ప్రభుత్వం తలవంచి వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేసి మరలా వాటిని దొడ్డిదారిలో అమలు చేయాలని చూస్తుందని అన్నారు. వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు బిగించి రైతుల నడ్డి విరుస్తున్నారని అన్నారు. స్వామినాథన్ కమిటీ సిఫారసులను అమలు చేసి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, పెట్టుబడులకు అనుగుణంగా రుణాలు పెంచాలని, సమగ్ర పంట బీమా, తుఫాను నష్టపరిహారం వెంటనే అమలు చేయాలని, ప్రతి పంటకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. మాజీ బాపట్ల ఎంపీ జేడీ శీలం మాట్లాడుతూ మోదీ రాక్షస పాలన నుంచి విముక్తి పొందాలంటే కేంద్రంలో కాంగ్రెస్ను గెలిపించాలని రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం అధ్యక్షులు రాయిని వినోద్ బాబు, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనక్కి జరగండి, జరగండి. వెనక్కి జరగండి, మీరు వెనక జరగండి, అటు జరగండి.
ఓకే ఓకే ఎందుకనేది బహుశా అందరికీ తెలియకపోవచ్చు, కానీ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014 నుంచి ఈ రైతాంగాన్ని వేటాడుతూ ఉన్నాడు. ఆ రోజు ఏం చెప్పాడంటే రైతాంగం యొక్క ఆదాయాన్ని 2022 కల్లా డబల్ అయ్యేటట్టుగా నేను కార్యక్రమాలు, పాలసీలు రూపొందిస్తానని చెప్పాడు. అది మర్చిపోయాడు. రెండోది, స్వామినాథన్ కమిషన్ అని చెప్పి ఒక జాతీయ కమిషన్ వేశారు 2005లో. ఆయన్ని ఏం చెప్పారంటే ఈ భారతదేశంలో అనేక రాష్ట్రాలు వైవిధ్యభరితమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రధానంగా వ్యవసాయ రంగంలో కూడా రాష్ట్రానికి రాష్ట్రానికి సంబంధించి సాగులో కానీ, పంటల సరళిలో కానీ, జీవన విధానంలో కానీ రైతాంగం యొక్క పరిస్థితుల గురించి కూలంకషంగా చర్చించి రైతాంగం నష్టపోకుండా ఉండే విధంగా కనీసం వాళ్ళు పండించే పంటలకు మద్దతు ధర అందేటువంటి విషయాలను మీరు కూలంకషంగా పరిశీలన చేసి నివేదిక ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఈ రాష్ట్రంలో సుమారుగా 50 రైతు సంఘాలు, అదేవిధంగా 67 కార్మిక సంఘాలు అని కలిసి ఈ రైతాంగం మీద మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండను నిరసిస్తూ భారతదేశ వ్యాప్తంగా బంద్కు పిలిపించారు. అందులో భాగంగా మనం కూడా ఈ మండలంలో బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అందుకు ఈ రోజు రాహుల్ గాంధీ గారు కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వం జరుపుతున్నటువంటి దమనకాండని ఖండించడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు మాజీ మంత్రివర్యులు జేడి శీలం గారు మనకి అందుబాటులోకి వచ్చారు. వారితో కలిసి కూడా మనకి ఈ బంద్కి సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం మిత్రులారా. ఫోటో.
ఈరోజు ఒక మాట చెప్తాం మీకు.
గిట్టుబాటు ధర రావట్లేదు, వీళ్ళంతా కాక్టైల్ అయిపోయి అలవలు సొలవలు కొంటున్నారు అనేటువంటిది ఒక మెయిన్ థింగ్. ఇదే విషయాన్ని ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ కూడా రికమెండ్ చేసింది. ప్లస్ 50% ఏదైతే పండించేటువంటి కాస్ట్ ఉందో ఎకరానికి C2 plus 50, అది కూడా 50% ఒప్పుకున్నాం.
C2 plus 50 sir.
రాయపూర్ సెషన్లో ఒప్పుకున్నాం. వడ్డే శోభనాథ్ దగ్గర ఉదయం మాట్లాడారు. సో ఆ రెండు తప్పనిసరిగా మేము అంటే ఆ కూటమి మీరు కూడా సభ్యులే, అందరూ కలిసి అధికారంలోకి వస్తే ఈ రాక్షస మోడీ ప్రభుత్వాన్ని దించేస్తే తప్పనిసరిగా అమలు చేద్దామని కూడా చెప్పారు.
అదేలేండి. అవును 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 అదేలేండి.
నాకు ఎక్కడ అర్థం కావట్లేదంటే ఎంఎస్ స్వామినాథన్కి భారతరత్న ఇస్తారు, ఆయన చెప్పిన మాటలకి రాస్కల్స్ పొలిటికల్ పర్పస్ కోసం
విలువ ఉండదు. అవును.
అందుకే సార్ మీరు సమావేశాల్లో కూర్చున్నప్పుడు ఈ విషయాన్ని మేనిఫెస్టోలో వచ్చేలాగా మీరు కూడా మీ
అదే అదే అదే.
మేనిఫెస్టోలో పెడుతున్నాం.
మేనిఫెస్టో పెట్టండి.
నో మేనిఫెస్టోలో పెడతా ఉన్నాం. అది కాకుండా రైతు రుణమాఫీ కూడా పెడతా ఉన్నాం.
కంపల్సరీగా ఉండాలి సార్. పెట్టాలి సార్. ఇవాళ sir
Okay, all the best.
అంతేకాకుండా
ఇప్పుడైతే మిరప తోటల్లో కోల్పోయిన వాళ్ళు 100కి ఇద్దరు ముగ్గురే కానీ.
నాకు తెలుసు. పద.
సహకరించండి.